ఫ్రెండ్స్, ఈరోజు బేరంగూడ సరౌండింగ్ లొకేషన్లో ఇండిపెండెంట్ హౌసెస్ గురించి చూస్తున్నారా? అండ్ that లో బడ్జెట్లో చూసే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నానండి. ప్రైస్ వచ్చేసి మీకు కేవలం 1 CRలోనే ఈ ప్రాపర్టీ అనేది Direct Owner ద్వారా మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఎలివేషన్ అయితే ఇది కవర్ అవుతుందో మీకు వీడియోలో సేమ్ ఇదే విధంగా మనకి ఈ ప్రాపర్టీలో కూడా ఎలివేషన్ ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. ఇది ఒక West facing house అండి. రోడ్డు విధంగా చూసుకున్నట్టయితే మనకి కంప్లీట్గా బీటీ రోడ్స్ అనేది కంప్లీట్గా డెవలప్ అయిపోయి ఉన్నాయి. బ్యాక్ సైడ్లో మీరు చూడొచ్చండి. బ్యాక్ సైడ్లో మీరు చూసుకున్నట్టయితే అపార్ట్మెంట్స్ అనేది ఈ ఏరియాస్లో చాలా వరకు మనకి ఇండివిజువల్ హౌసెస్ అండ్ విల్లాస్ కూడా ఈ విధంగా వీళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేసుకుంటున్నారు. బట్ ప్రత్యేకంగా మనకి బేరంగూడ సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే 1 CR బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ అండ్ that మనకి 1200 SFT plus మనకి ఈ హౌస్ అనేది రావడం అయితే జరుగుతుంది. మీకు ఇండివిజువల్ బోర్ కనెక్టివిటీతో పాటు మీకు ఒక మంజీరా వాటర్ పైప్ లైన్ కనెక్టివిటీ కూడా మనకి ఈ ఏరియాలో రావడం అయితే జరుగుతుంది. హౌస్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుందండి. బ్యూటిఫుల్ ఎలివేషన్ అండ్ అదేవిధంగా స్టోన్ క్లాడింగ్ అనేది మన కంప్లీట్గా హౌస్లో వీళ్ళు ప్రొవైడ్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. మీరు చూసుకున్నట్టయితే హాల్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. పైన మీకు ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ అదేవిధంగా మనకి చిన్న చిన్న మైనర్ చేంజెస్ ఏమన్నా కావాలనుకున్నా కానీ ఓనర్ దగ్గర నుంచి మీరు చేసుకున్న అవకాశం కూడా మీరు ప్రొవైడ్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. అనేది ప్రొవైడ్ చేశారండి. ఇటువైపు మీరు చూసుకున్నట్టయితే మీకు పూజ కూడా జరుగుతుంది. మీకు సార్ మీరు చూడవచ్చు. డెవలప్మెంట్ విధంగా చూసుకున్నట్టయితే ఈ రీసెంట్ టైంలో చాలా వరకు డెవలప్మెంట్ అయితే ఓవరాల్ సర్వీస్ 3 to 4 kilometre డిస్టెన్స్లో మనకి హౌస్ అయితే ఉంటుందండి. సో ఆన్ డిస్ప్లే కాల్ చేయండి. 1 CR అనేది ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుంది. అండ్ మీకు ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ ఒక వాష్రూమ్ కూడా రావడం అయితే జరిగింది. మీకు చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. మీకు హాల్లో, బెడ్రూమ్స్లో అండ్ ఈవెన్ మీకు కిచెన్ యూనిట్లో కూడా వీళ్ళు ఫాల్ సీలింగ్ అయితే కవర్ చేశారండి. సో ఇమీడియట్గా ఈ ప్రాపర్టీని మిస్ అవ్వకుండా ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you so much. Meet you next video.